Hi friends, welcome back to our channel. ఉగ్రవాదం, సరిహద్దు వివాదాలు సహా నిత్యం ఏదో వివాదంతో దేశంలో అశాంతి అలజడి సృష్టించడానికి ప్రయత్నిస్తున్న పాకిస్తాన్, చైనాలు మనకు పక్కలో బల్లంలా తయారయ్యాయి. ఉగ్రవాదాన్ని ఉసిగొలుపుతూ పాక్ సైన్యాన్ని మోహరిస్తూ చైనా సరిహద్దుల్లో అవకాశం కోసం కాచుకొని కూర్చున్నాయి. అయితే ప్రతిగా భారత సైన్యం అత్యాధునిక ఆయుధాలు, సాంకేతికతను సమకూర్చుకుంటూ సవాళ్లకు సిద్ధంగా ఉంటుంది. ఈ రెండు కీచక దేశాల నుంచి ముప్పు పొంచి ఉండటంతో అత్యాధునిక ఆయుధాలను భారత్ తరలిస్తుంది. ఇందులో భాగంగా భారత వాయుసేన తాజాగా చైనా పాక్ సరిహద్దుల్లో శత్రు క్షిపణుల అంతు తేల్చే 3 S-400 air defence missile స్క్వాడ్రాన్లను మోహరించింది. ఇవి గగనతల ముప్పును సమర్థవంతంగా అడ్డుకోగలుగుతాయి. సుదూర లక్ష్యాలను ఛేదించడంలో, గగనతలం నుంచి వచ్చే ముప్పును ఎదుర్కోవడంలో ఈ క్షిపణి వ్యవస్థ అండగా నిలుస్తుంది. శత్రు దేశాల క్షిపణులు, డ్రోన్లు, విమానాలు 400 కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ S-400 missile defence system వాటిని గుర్తించి నాశనం చేస్తుంది. ఏకకాలంలో 36 లక్ష్యాలపై దాడులు చేయగల సామర్థ్యం దీని సొంతం. ఈ అత్యాధునిక ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను రష్యా నుంచి భారత్ సమకూర్చుకుంటున్నది. సుమారు 35,000 కోట్లు వెచ్చించి 5 స్క్వాడ్రాన్ల S-400 air defence సిస్టమ్ను ఆ దేశం నుంచి కొనుగోలు చేసింది. ఇందులో భాగంగా ఇప్పటికే 3 స్క్వాడ్రాన్లను భారత్కు చేరాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధ నేపథ్యంలో మరో రెండింటి సరఫరా విషయంలో ఆలస్యమవుతుంది. దీంతో ఇరు దేశాల అధికారులు త్వరలో సమావేశం కానున్నారు. మిగిలిన రెండింటి విషయమై చర్చించనున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.